vijayawada సిటీకి దగ్గరలో అండి. చాలా అంటే చాలా తక్కువ రేటుకి అయితే two BHK flat సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఒక two BHK flat కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇది వచ్చేసి మనకి పాయకాపురంలో అయితే వస్తుందండి. Two BHK flat S F T పరంగా చూసుకుంటే థౌజండ్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. అలాగే కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి థర్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి, ముప్పై ఏడు గజాలు. సో మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి పద్దెనిమిది లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఎయిటీన్ ల్యాక్స్ అనేది ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఆక్షన్లోకి వెళ్తే మనకి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.